Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Tollywood super star Mahesh బాబుకు ఉన్న క్రేజ్ ఇంకా పాపులారిటీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయనతో సినిమాలు చేసేందుకు నిర్మాతలు ఎలా పోటీ పడతారో, తనతో యాడ్స్ ప్రకటనలు చేసేందుకు కంపెనీలు కూడా అలాగే క్యూ కడతాయి. అప్పుడప్పుడు మహేష్ చేసే కొన్ని కమర్షియల్ యాడ్స్ అండ్ ప్రమోషన్స్ పై విమర్శలు వస్తూ ఉన్నాయి. అయితే ఆ సంపాదనతోనే ఒక ఊరిని దత్తత తీసుకున్నాడు. పేదలు, చిన్నపిల్లల గుండె శస్త్రచికిత్సల కోసం వెచ్చిస్తూ తన విశాల హృదయాన్ని చాటుకుంటున్నాడు. తాజాగా మరో ప్రముఖ సంస్థకు బ్రాండ్ అంబాసిడర్ గా మారిపోయారు మహేష్ బాబు. Digital money transfer app phone పేకు తన గొంతును అరువుగా ఇచ్చేశారు సూపర్ స్టార్. ఫోన్ పే నుంచి బిల్ పేమెంట్స్ చేసేటప్పుడు మనీ రిసీవ్డ్ అంటూ కంప్యూటర్ జనరేటెడ్ వాయిస్ వినిపిస్తూ ఉండేది. అయితే త్వరలోనే ఆ వాయిస్ కి బదులు thank you boss అంటూ మహేష్ స్వీట్ వాయిస్ వినిపించనుంది. ఇందుకోసం ఫోన్ పే సంస్థ ప్రతినిధులు మహేష్ వాయిస్ శాంపిల్స్ తీసుకొని ఏఐతో వాయిస్ ను జనరేట్ చేశారట.
1 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you.
అంటే ఇకపై ఫోన్ పే స్మార్ట్ స్పీకర్లలో నగదు లావాదేవీలను మనం మహేష్ బాబు వాయిస్ తో వినవచ్చన్నమాట. తెలుగులో మహేష్ బాబు వాయిస్ లాగానే ఇతర భాషల స్టార్ హీరోలతో కూడా ఫోన్ పే ఒప్పందం కుదుర్చుకున్నట్లు సమాచారం. ఇందుకోసం బాలీవుడ్ లో బిగ్ బి అమితాబ్ బచ్చన్, కన్నడ భాషలో కిచ్చా సుదీప్, మలయాళంలో మమ్ముట్టితో ఫోన్ పే చర్చలు జరిపిందట. ఈ వార్త ఆయా హీరోల అభిమానులను తెగ ఖుషి చేస్తోంది.
1 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you.